Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, మనమైతే ప్రెసెంట్ SH fashion house లో ఉన్నాం అనమాట. రంజాన్కి అలానే ఉగాదికి బంపర్ ఆఫర్ అయితే ఇస్తున్నారు. ప్రతి కొనుగోలుపై ఆఫర్ అయితే ఇస్తున్నారు అనమాట. అలానే ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉంది. లేట్ చేయకుండా మరి కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయో చూసేద్దాం. ప్రెసెంట్ మనం అయితే అనంతపురంలోని రోడ్ లో ఉండి ఎన్టీఆర్ మార్గ్ ఉంది కదా, ఇదే రోడ్ లోనే మీకు భాగ్యనగర్ 7th cross దగ్గర నియర్ లోనే ఉంటది SH fashion house. Late చేయకుండా మరి కలెక్షన్స్ అయితే చూద్దాము. అంతకంటే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Okay, let's watch. Present మీ అందరికి భారీ బంపర్ ఆఫర్ అయితే SH fashion house లో అయితే ఇస్తున్నారు. ఇది వచ్చేసి డ్రెస్ మెటీరియల్ అండి. 600 రూపీస్ వర్త్ కలిగిన మీకు డ్రెస్ మెటీరియల్ అయితే 3000 రూపీస్ ఈ షాప్ లో పర్చేజ్ చేసిన వాళ్ళకి ఫ్రీ అన్నమాట. 5000 రూపీస్ పర్చేజ్ చేసిన వాళ్ళకి బ్లౌజ్ మీద వర్క్ వచ్చింది, ఫ్యాన్సీ saree. ఇది వచ్చేసి 900 రూపీస్ వర్త్ కలిగిన saree 5000 రూపీస్ పర్చేజ్ చేసిన వాళ్ళకి ఇది కూడా ఫ్రీ. నెక్స్ట్ అండి, 7000 రూపాయలు పర్చేజ్ చేసిన వారికి 2000 వర్త్ కలిగిన ఫ్యాన్సీ పట్టు saree ఫ్రీ అండి. అలానే లాస్ట్ అండి, 10,000 రూపీస్ పర్చేజ్ చేసిన వాళ్ళకి 3000 రూపీస్ వర్త్ కలిగిన ఫ్యాన్సీ హెవీ వర్క్ వచ్చిన saree అండి. దీంట్లో కూడా కలర్స్ అయితే చాలా ఉంటాయి. కలర్ సెలెక్షన్ అయితే మీ ఇష్టం అండి. ఇది వచ్చేసి 3000 రూపీస్ అన్నమాట. ఇది కూడా మీరు ఫ్రీగా అయితే తీసుకోవచ్చు. ఓన్లీ రంజాన్కి అలానే ఉగాదికి మంచి ఆఫర్ ఇస్తున్నారు. ఇంకా అలానే కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయి. మరి లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం. ఇది వచ్చేసి స్టార్టింగ్ అండి. ఈ షాప్ లో 500 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి అన్నమాట. డ్రెస్ మెటీరియల్ అండి. ఇక్కడ మీరు తీసుకోవాలనుకుంటే ఆన్లైన్ కూడా ఉంది, మీ ఇంటి వద్దకే వస్తుంది. తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. జస్ట్ 500 రూపీస్. చూడండి, వర్క్ కూడా ఎక్సలెంట్ ఉంది. దీంట్లో కూడా కలర్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. Dress material starting 500 rupees. Okay, 3 piece set. ఇంకా రంజాన్కి అలానే ఉగాదికి అనమాట మంచి కలెక్షన్స్ అయితే వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయి. చూడండి, డ్రెస్ మెటీరియల్స్ ఓన్లీ. ఇది క్లాత్ ఏమొస్తుంది అక్క?
ఇది చికెన్ కర్రీ క్లాత్ అండి.
ఓకే,
లక్నోయి మోడల్ అంటారు. ఫ్యాన్సీ దుపట్టా.
ఇప్పుడు ప్రైస్ అయితే బయట కంటే బెస్ట్ గానే ఉంటుంది అక్క మన దగ్గర.
ఆ! అండి. ఇస్తామండి. రీజనబుల్ ప్రైజే ఇస్తాము.
ఇది వచ్చేసి దుపట్టా
ఫ్యాన్సీ మిర్రర్, ఇదంతా మిర్రర్ వర్క్ వస్తుంది.
వర్క్ అయితే చాలా బాగుంది, సాఫ్ట్గా ఉంది అక్క క్లాత్.
ఆ! ఆ! అవునండి.
ప్రతిదీ ఇలానే ఉంటాయి అక్క ఆల్మోస్ట్.
ఆ! అవునండి. మా దగ్గర అన్ని బ్రాండ్స్ ఉంటాయి. లీజా, గరిమా.
ఇందులో కలర్స్ అయితే అవైలబుల్.
ఆ! అవైలబుల్ ఉన్నాయండి.
అందులోనే ఇంకొక మోడల్, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ అయితే ఉంటుంది.
ఆ!
హెవీ డిజైన్ అయితే ఉన్నాయి రంజాన్కి అలానే ఉగాదికి అనమాట. ఓన్లీ ఈ కలెక్షన్స్ బెస్ట్ ప్రైస్. ఒకసారి విజిట్ చేయండి. ప్రైస్ కోసం అయితే డైరెక్ట్గా విజిట్ చేయాల్సింది, లేదా కాంటాక్ట్ చేయండి. ఇది క్లాత్ ఏమొస్తుంది అక్క?
ఇది ప్యూర్ జామ్ కాటన్. ఇనాయా బ్రాండ్ ఇది.
కింద చూడొచ్చు, బాగుందన్నమాట. సింపుల్గా మీకు బాగా కనిపిస్తుంది. సాఫ్ట్ క్లాత్, హెవీ వర్క్ వచ్చింది. ఏది వస్తుంది అక్క?
మిచు మోడల్ అండి ఇది. స్టోన్ వర్క్ వస్తుంది మొత్తము హెవీగా.
హెవీ కావాల్సింటే హెవీ, లైట్ కావాల్సిన మీకు సింపుల్గా కూడా ఉంటాయండి.
ఆ! ఆ! అవునండి. అవును.
ఓన్లీ డ్రెస్ మెటీరియల్స్ అయినాక రెడీమేడ్ కూడా ఉంటాయి.
ఆ! రెడీమేడ్ ఉన్నాయి. గరారా, షరారా, పాకిస్తానీ సూట్స్.
ఓహో, ఆల్మోస్ట్ అన్నీ అవైలబుల్.
అవునండి. ఇవి పాకిస్తానీ మోడల్.
పాకిస్తానీ మోడల్.
రెడీమేడ్ అండి ఇది.
లాస్ట్ ప్రైస్ ఎంత వస్తుంది అక్క మన దగ్గర?
మా దగ్గర 500 నుండి 15,000 వరకు అవైలబుల్ ఉందండి.
15,000.
15,000 వరకు ఉందండి.
ఓకే, స్టార్టింగ్ 500 నుంచి 15,000 వరకు ఇక్కడ అవైలబుల్ అండి.
500 నుండి. ఇది రెడీమేడ్.
ఇది రెడీమేడ్.
పాకిస్తానీ.
ఇది క్లాత్ అక్క ఏమొస్తుంది?
ఇది ఆర్గెన్జా.
ఆర్గంజా క్లాత్
ఆర్గెన్జా క్లాత్ అండి ఇది. ఇప్పుడు బాగా ఇన్స్టాగ్రామ్లో ట్రెండ్ అవుతున్న మోడల్ అండి.
ట్రెండింగ్స్. దీనిలో కూడా ఎన్ని కలర్స్ వస్తాయి అక్క? సైజ్ కానీ
ఉన్నాయండి. 4 4 కలర్స్ అన్ని దాంట్లో అవైలబుల్ ఉంటాయి.
సైజ్ అక్క ఇందులో
XL, XXL, LM starting నుండి XXL వరకు వస్తాయి. ఇది ఒక మోడల్.
చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయి అసలు. ఈజీగా బాగా నచ్చుతాయండి మీ అందరికి. తీసుకున్నారంటే సాఫ్ట్గా ఉంది అసలు, బెస్ట్ అన్నమాట క్వాలిటీ పరంగా. ప్రైస్ అయితే నిజంగా ఒకసారి వచ్చి చూడండి, తర్వాత మీకే అర్థమవుతుంది.
సీక్వెన్స్ మోడల్ అండి. ఇది కూడా ఇన్స్టాగ్రామ్లో చాలా ట్రెండింగ్గా ఉంది.
ఆల్మోస్ట్ అన్ని ట్రెండింగ్ అయ్యేటివే మన దగ్గర అవైలబుల్.
మన దగ్గర అన్ని ట్రెండింగ్ ఐటమే ఉంటుందండి.
ఇదేది వస్తుంది అక్క?
ఇది వెల్వెట్ అండి. ఆ సీక్వెన్స్ వర్క్ వస్తుంది. వెల్వెట్ ప్యాంట్, వెల్వెట్, దీంట్లో దుపట్టా కూడా వెల్వెట్ దుపట్టానే.
3 piece set.
3 piece set readymade.
Almost మీ అందరికీ నచ్చేలాగే ఉన్నాయన్నమాట.
ఇంకా రంజాన్ స్పెషల్ వర్క్లో కూడా ఉన్నాయి.
వర్క్లో కూడా ఉంటాయి. ఇవంతా డ్రెస్సెస్, మీకు డ్రెస్ మెటీరియల్స్ కానీ డ్రెస్సెస్ కానీ రెడీమేడ్ ఉంటాయి. బెస్ట్ ప్రైస్కి కావాలనుకుంటే అది కూడా తక్కువ ప్రైస్లో మంచి క్వాలిటీ, తప్పకుండా విజిట్ చేయండి.
ఇలాంటి వర్క్లో జామ్ కాటన్లో స్టోన్ వర్క్ వస్తుందండి ఇది. దీనిలో హెవీ దుపట్టా.
అడ్రస్ వచ్చేసరికి అనంతపురంలో అండి, గుత్తి రోడ్లోనే ఎన్టీఆర్ మార్గ్ అయితే వస్తుంది, 80 ఫీట్ రోడ్లో. ఇక్కడే ఎగ్జాక్ట్గా SH fashion హౌస్లో అయితే ప్రజెంట్ ఈ డ్రెస్ మెటీరియల్స్ కానీ డ్రెస్సెస్ కానీ చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి చూడండి.
ఇది గరారా మోడల్.
వన్ బై వన్ స్కిప్ చేయకుండా చూడండి, మంచి డ్రెస్ మెటీరియల్స్ డ్రెస్సెస్ ఉన్నాయి.
ఇది గరారా అండి.
గరారా హెవీగా వచ్చింది కదా,
స్టోన్ వర్క్. చాలా రంజాన్కి ఇప్పుడు మనకు రిక్వైర్మెంట్ ఇది ఎక్కువ ఉంటుంది.
ఎక్కువ ఆల్మోస్ట్ హెవీగా ఉండేవే అవి నచ్చుతాయి.
ఆల్మోస్ట్ అవునండి.
అదే పనిగా తెప్పించారు, చాలా బాగా నచ్చుతాయి.
ఇదంతా ప్యాంట్. ఇదంతా ప్యాంట్.
ఇదేమొస్తుంది అక్క క్లాత్?
ఇది జార్జెట్, స్టార్ జార్జెట్.
ఇవంతా కొత్త మోడల్ చూడొచ్చు.
ఇది ఇదంతా హెవీ దుపట్టా, స్టోన్ వర్క్ వస్తుందండి.
Stone work dresses dress materials హెవీగా అయితే ఉన్నాయి. ఒకసారి అయితే విజిట్ చేయండి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్స్ చూద్దాం. స్టార్టింగ్ అండి ఇక్కడ 900 రూపీస్ నుంచి శారీస్ అయితే, అది కూడా ఫ్యాన్సీ అండి. 900 రూపీస్ నుంచి 5000 రూపీస్ వరకు అయితే శారీస్ అయితే ఉంటాయి. కలెక్షన్ చూద్దాం మరి వన్ బై వన్, స్కిప్ చేయకుండా చూడండి. ఎక్సలెంట్గా ఉన్నాయి శారీస్. కలర్స్ కూడా ఆల్మోస్ట్ మీకు అన్నీ అవైలబుల్. ఇది ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది అక్క?
స్పేస్ సిల్క్ అండి.
ఆహా, చాలా సాఫ్ట్ ఉంది.
ఇప్పుడు బాగా ఈ క్లాత్ చాలా ట్రెండింగ్గా ఉందండి. Space silk cut border.
Almost మీకు ఇన్స్టాగ్రామ్లో ట్రెండింగ్ అయ్యేటివే వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
అవునండి. అవునండి. దీంట్లో ఇది బ్లౌజ్. ఇది మొత్తం ఇలా కట్ బార్డర్ వస్తుంది.
వర్క్ కూడా వచ్చింది, కట్ బార్డర్.
Cut border. దీంట్లోనే మనకు రెడీమేడ్ బ్లౌజ్ ఇలా వస్తుంది.
రెడీమేడ్ బ్లౌజ్ వస్తుంది అక్క అది.
రెడీమేడ్ బ్లౌజ్ వస్తుందండి.
ఇది వచ్చేసి దీనికైతే లేదండి, ఒక్కొక్కటి ఒక్కొక్క.
ఇది మనం స్టిచ్చింగ్ చేపించుకోవాలి.
ఓహో,
దీంట్లో ఆల్రెడీ బ్లౌజ్ వచ్చేస్తుందండి. రెడీమేడ్ బ్లౌజ్ వచ్చేస్తుంది.
Readymade blouse.
Readymade.
దీంట్లో కూడా కలర్స్ అయితే అవైలబుల్.
కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి.
స్టార్టింగ్ 900 అండి. ఇదైతే 900 రూపీస్ అయితే కాదు. ఓకే, అదైతే గుర్తుపెట్టుకోండి. ఫ్యాన్సీలో 900 నుంచి స్టార్ట్ అవుతాయి, ఇదైతే కాదు. ఇంకా వన్ బై వన్ చూడండి, మంచి కలెక్షన్స్ ఉన్నాయి. వచ్చేసి నెక్స్ట్ కలెక్షన్ అండి, శారీస్ జిమ్మిచూ.
ఇది జిమ్మిచూ క్లాత్ అండి.
ఓకే, హెవీ వర్క్ వచ్చింది కదక్క.
జిమ్మిచూ క్లాత్ అండి. హెవీ వర్క్ అండి. Stone work.
ఇది కలర్ పోవడం అట్లేమి ఉండదు కదక్క ఇది?
ఇది ఆహా! లేదండి. అలా ఏమి ఉండదు.
ఓకే, క్వాలిటీ ఉంటుంది హెవీగా,
అవునండి. డబల్ కలర్ షేడెడ్ వస్తుందండి ఇది. ఇది షేడెడ్, ఇది సింగిల్ కలర్ అండి.
చాలా బెస్ట్గా ఉంది. అందులోనే వేరే కలర్ కదక్క, అది బ్లాక్ కలర్ వస్తుంది.
వేరే కలర్.
చూడొచ్చు, డాల్కి అయితే వేశారు, చాలా నెక్స్ట్ లెవెల్ ఉంది. saree కట్టుకుంటే అదే విధంగా ఉంటుంది అనమాట. ఇవంతా మీకు పార్టీ వేర్ అండి. నైట్ టైం అయితే చాలా బాగా కనిపిస్తుంది, ఫొటోస్కి కానీ ఎక్సలెంట్గా ఉంటుంది. చూడండి, టోటల్ saree అయితే ఇదనమాట. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అక్క.
బ్లౌజ్ అండి.
బ్లౌజ్ మీద ఆల్రెడీ వర్క్ కూడా ఇచ్చారు, మీరు మరీ చేపించుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ స్టిచ్చింగ్ చేపించుకుంటే చాలు. ఇది అందులోనే హెవీ మోడల్
హెవీ మోడల్. దీంట్లో పోటాపత్తి వర్క్ అని ఇది కొత్తగా వచ్చిందండి.
కొత్తగా వచ్చింది అక్క.
బర్బరీ క్లాత్.
ముస్లిమ్స్కి హిందువులకి ప్రతి ఒక్కరికి అండి నెక్స్ట్ లెవెల్ అయితే ఉన్నాయి శారీస్.
అందరూ
ఉగాది ఎలానో వచ్చింది, రంజాన్ ఎలానో వచ్చింది, బెస్ట్ కలెక్షన్, మంచి క్వాలిటీ శారీస్ తక్కువ ప్రైస్లో కావాలనుకుంటే విజిట్ చేయండి. టోటల్గా saree ఇదే,
saree అండి. ఇది బ్లౌజ్. ఇది మొత్తం స్టోన్ వర్క్ అండి.
స్టోన్ వర్క్.
ఇదంతా స్టోన్ వర్క్.
ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది అక్క ఇది?
ఫ్యాబ్రిక్ బర్బరీ అండి.
బర్బర్
విస్కోస్ జార్జెట్ అండి.
Viscose georgette.
Viscose georgette. ఇది కూడా చాలా ట్రెండింగ్లో ఉంది.
ఆల్మోస్ట్ మీకు తెలిసిందే శారీస్, అందులోనే చాలా మోడల్స్ అయితే ఉంటాయి.
అవునండి. అవునండి. దీంట్లో కలర్స్ కూడా చాలా అవైలబుల్. 12 కలర్స్ ఉన్నాయి.
12 కలర్స్ వస్తాయి.
12 కలర్స్ వస్తాయి. ఇది కూడా బనారస్ అండి.
సేమ్ ఇందులోనే ఇది ఒక కలర్.
ఇది కూడా బనారస్. ఇది కూడా చాలా ఉన్నాయండి.
మోడల్స్ అయితే చాలా ఉన్నాయి కదా అక్క.
ఇదంతా పట్టు, ఫ్యాన్సీ పట్టు.
ఆల్మోస్ట్ ఇప్పుడు ట్రెండింగ్ అండి ప్రతిదీ మీరు చూసినటువన్నీ.
అవునండి. ఇప్పుడు రంజాన్ కాబట్టి స్పెషల్గా మనం అన్ని ట్రెండింగ్ ఐటమే తెప్పిస్తామండి. ఇవన్నీ.
ప్రీమియం కలెక్షన్ బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తారు.
అవునండి. ఇదంతా బనారస్ అండి. ఇది కూడా viscose georgette, pure quality ఇది.
okay, ప్రైస్కి అయితే భయపడకండి, బయట కంటే బెస్ట్గానే ఇస్తారు. ఒకసారి విజిట్ చేసి తెలుసుకోండి, లేదా కాంటాక్ట్ చేయండి. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి.
ఇది కూడా ప్యూర్ బనారస్.
కలర్ చూస్తున్నారు కదా, కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
ఇవి చాలా బాగున్నాయండి, కొత్త మోడల్. ఇది కూడా
బార్డర్ చూడండి, చాలా బాగుంది.
ప్యూర్ బనారస్ అండి ఇది.
చాలా సాఫ్ట్ ఉంది అక్క,
చాలా సాఫ్ట్గా ఉంటుంది. మన దగ్గర ఎట్లంటే వెయిట్లెస్ కూడా అండి. చాలా వెయిట్ ఉండడము అలా ఉండదు, లైట్ వెయిట్.
లైట్ వెయిట్ ఉంది, బాగా కంఫర్టబుల్గా ఉంటాయండి మీకు శారీస్.
అవునండి.
బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తున్నారు. కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
పట్టు చీరల్లో కూడా ఫ్యాన్సీ పట్టు చీరల్లో
పళ్ళు రిచ్గా ఉంది బాగా.
ఈ టోటల్ saree మంచి డిజైన్స్ ఉన్నాయి, చూస్తున్నారు కదా,
ఇంకా దీంట్లో చాలా వెరైటీస్ ఉన్నాయండి.
చాలా ఉంటాయి కలర్స్, డిజైన్స్ అన్నీ చూపించలేం కాబట్టి వీడియో కూడా లెంత్ అవుతుంది.
చాలా వెరైటీస్, చాలా కలర్స్. అవునండి. ఇది కూడా కలకత్తా వర్క్.
ఆహా, బా ఎంత బాగుంది అక్క saree. ఇదైతే మీకు తెలిసింది, ఇంకా చాలా సాఫ్ట్ ఉంటుంది,
జిమ్మిచూ.
బెస్ట్ కలర్, ఇంకా ఈజీగా ఇంకా అట్లే తీసిపోతారు అనమాట.
ఇది రంజాన్ స్పెషల్ అండి. ఇది
చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి శారీస్ చూడండి ఎంత బాగున్నాయి అసలు. బా డిజైన్ చూడండి ఎంత బాగుంది అసలు.
ఇదంతా స్టోన్ వర్క్ అండి. ఇది విస్కోస్ జార్జెట్ అండి.
Viscose georgette
viscose georgette ఇదంతా ఇలా వస్తుందండి.
బార్డర్ అయితే చాలా బాగుంది, ఎంత బాగుంది చూడండి.
ఇదంతా మొత్తం స్టోన్ వర్క్.
దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి.
కలర్స్ కూడా 12 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి.
చాలా సాఫ్ట్ ఉందండి క్లాత్, ప్రతిదీ ఆల్మోస్ట్ చూస్తున్నారు కదా, చాలా సాఫ్ట్ ఉంది. బ్లౌజ్ వర్క్ అయితే ఇదండి,
బాందిని అండి. బాందిని మోడల్లో కలర్స్ అవైలబుల్ ఉన్నాయి దీంట్లో.
ఇంకా చాలా సాఫ్ట్గా ఉన్నట్టుంది, లైట్ వెయిటింగ్, బాగా కంఫర్టబుల్గా ఉంటుంది.
అవునండి, చాలా ప్యూర్ జార్జెట్ అండి ఇది.
ఈ విధంగా అయితే శారీస్ ఉన్నాయన్నమాట. ఇంకా డ్రెస్సెస్ కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దాం మరి. ఇక నెక్స్ట్ కలెక్షన్ అండి లెహంగాస్ అన్నమాట. ఇక్కడ వచ్చేసరికి పట్టు ఉంటాయి, అలానే ఈ విధంగా ఫ్యాన్సీ కూడా ఉంటాయి. చూడొచ్చు, ఇది హెవీ మోడల్ అన్నమాట. స్టోన్ వర్క్ అయితే హెవీగా వచ్చింది, చూడొచ్చు,
స్టోన్ వర్క్ హెవీ, చాలా హెవీగా వస్తుందండి.
హెవీగా వచ్చింది చూడండి. మొత్తం అసలు గ్యాప్ లేదనమాట, అంత హెవీగా వచ్చింది వర్క్ అయితే. చాలా బెస్ట్గా ఉందండి. అంటే విజిట్ చేయండి.
9000 వెల్వెట్ అండి ఇది. ఈ వెల్వెట్ పేరు 9000 అంటారు.
9000 అండి ప్రైస్ కాదు మళ్ళా.
అంటే ఫస్ట్ క్వాలిటీ. ప్రైస్ కాదు, ఫస్ట్ క్వాలిటీ అండి. 9000 క్వాలిటీ ఇది. ఇది దుపట్టా కూడా హెవీ వర్క్ వస్తుంది.
చాలా బాగుందండి ఇది. దీంట్లో కూడా కలర్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. దుపట్టా చూడండి హెవీగా ఉంది ఇది కూడా. దీంట్లో అయితే ఆల్మోస్ట్ కలర్స్ అయితే మీరు చాలా అయితే ఉంటాయి.
అవునండి.
విజిట్ చేసినారంటే మీరు అయితే చూడొచ్చు అనమాట. ఇది ఒక మోడల్, ఇందులోనే లెహంగాస్లో ఈ విధంగా మంచి డిజైన్స్ అయితే ఉంటాయి. వర్క్ చూడండి చాలా మంచిగా ఉంది కదా. బెస్ట్ కలెక్షన్స్ అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉన్నాయి, మిస్ చేసుకోవద్దండి.
చాలా సాఫ్ట్గా ఉంటుందండి వెల్వెట్ ఇది.
సాఫ్ట్గా ఉంది, అవును
హార్డ్గా ఉండదు, సాఫ్ట్గా ఉంటుంది.
సాఫ్ట్గా ఉంది అసలు.
దీంట్లో స్పెషల్ ఏమిటంటే దీంట్లో బ్లౌజ్ వచ్చి రెడీ బ్లౌజ్ వస్తుందండి.
డిజైన్ కూడా చాలా బాగుంది. ఆహా,
అంటే మనం ఇంకా తీసుకోవడం వేసుకోవడమే, ఇంకా స్టిచ్చింగ్ ఏమి ఉండదు.
డైరెక్ట్ ఇంకా వేసుకోవడమే, మరి వర్క్ కూడా లేదండి, ఆ విధంగా ఉంది.
అవునండి.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, దానికి మ్యాచింగ్ అన్నమాట.
ఇది దుపట్టా. ఇది దుపట్టా. దీంట్లో అలాగే పట్టు.
రంజాన్కి ఉగాదికి అందరికి కలిపి మీరు ఇక్కడైతే చూడొచ్చు అనమాట లెహంగాస్.
ఉగాది.
ఇది వచ్చేసి పట్టు అండి, ప్యూర్ వస్తుంది అక్క ఇది,
అవునండి, ఫ్యాన్సీ.
ఫ్యాన్సీ. ఓకే, ఇదంతా బార్డర్ చాలా బాగుంది,
విత్ can can అండి. నార్మల్గా అయితే can cans రావు కొన్ని దాంట్లకి, మనం అదే పనిగా can cans వేయించామండి.
తెప్పించారు. ఈ విధంగా మంచి క్వాలిటీ మీకు కావాలనుకుంటే విజిట్ చేయండి SH fashion house.
ఇది దుపట్టా.
Okay, దీనికి సంబంధించిందక్క అది
అవునండి, దీంట్లో దుపట్టా అండ్ బ్లౌజ్.
బ్లౌజ్. ఓకే, ఇదేమక్క
ఇది రజవాడ మోడల్ అండి. చాలా ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది ఇది మోడల్.
ఆల్మోస్ట్ అన్ని ట్రెండింగ్వే ఉంటాయి. దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి, అందులో కూడా ఉంటాయి అన్నమాట.
ఆహా! అవునండి.
అలానే ఇది ఇంకా చాలా బాగున్నది
అవునండి. ఇప్పుడు ఎక్కువ ఇది ట్రెండింగ్లో ఉందండి ఈ మోడల్.
ఈ మోడల్.
దీనిలో స్పెషల్ ఏంటంటే దుపట్టా కూడా మీకు వెల్వెట్లోనే వస్తుంది.
ఓ ఫ్యాబ్రిక్ సేమ్ సింపుల్గా చాలా బాగుంది కదా.
ఫ్యాబ్రిక్. అవునండి.
చాలా పెద్దగా వస్తుందండి ఇది, సాఫ్ట్గా ఉంది.
అవునండి. 3 మీటర్స్ వస్తుంది.
3 మీటర్స్ వస్తుంది. ఈ విధంగా చాలా బాగున్నాయి. ఒకసారి అయితే తప్పకుండా విజిట్ చేయండి. అలానే ఇక్కడ బ్రైడల్ కలెక్షన్ కూడా మీరు చూడొచ్చు, హెవీగా అయితే ఉంటాయి. ఇందులో కూడా కలర్స్ అయితే ఉంటాయన్నమాట. ప్రతిదీ మిస్ చేసుకోవద్దండి. మంచి డిజైన్స్ అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి తక్కువ ప్రైస్లో. అది కూడా బ్రైడల్ వేర్ అండి, చాలా స్పెషల్ అనమాట. ఇక్కడ వచ్చేసరికి వీళ్ళ దగ్గర చాలా మంచివి అయితే ఉంటాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి వచ్చి చూసారంటే నిజంగా ఫిదా అవుతారనమాట, క్వాలిటీ పరంగా కానీ ప్రైస్ పరంగా కానీ. ఇందులో చూసారు కదా, ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇందులో కూడా అంతే సేమ్ క్వాలిటీ పరంగా పేరు పెట్టేకుండదు, అంత బాగుంటాయి అన్నమాట. డిజైన్ చూడండి ఫస్ట్, చాలా బాగుంటాయి.
దీంట్లో ఏమంటే గోల్ చాలా బాగా వస్తుందండి.
గోల్ పెద్ద గోల్ అండి, డిజైన్ కూడా చాలా బాగుంది.
దగ్గర వస్తుందండి.
నిజంగానే ఫిదా అవుతారు. ఒకసారి అయితే వచ్చి చూడండి, మంచిగా అయితే మీకు నచ్చుతుంది.
ఇది ట్రెండింగ్ మోడల్ అండి. ఇది కూడా చాలా బాగా చాలా రన్ అవుతుంది. రజవాడ మోడల్ ఇది.
రజ్వాడ ఇది వచ్చేసి బ్లౌజ్
ఇది బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకో.
వర్క్ కూడా చాలా బాగుందండి, మంచి కలర్. దీనిలో కూడా కలర్స్ అయితే అవైలబుల్ అండి.
దుపట్టా కూడా
ఫొటోస్కి కానీ చాలా బెస్ట్గా అయితే ఉంటాయి,
బ్రైడల్స్కి అయితే ఇంకా చాలా బాగుంటుందండి.
చాలా బాగుంటుంది. ఇక్కడ డ్రెస్సెస్, డ్రెస్ మెటీరియల్స్, శారీసే కాకుండా బుర్కాస్ కూడా అవైలబుల్ అండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ప్రీమియం క్వాలిటీ, బెస్ట్ ప్రైస్కి అయితే మీకు ఇస్తారు. అన్ని ఆల్మోస్ట్ బుర్కాస్లో ఏమేమి వెరైటీస్ ఉంటాయి వీళ్ళ దగ్గర ఆల్మోస్ట్ అన్నీ అయితే ఉంటాయండి. అలానే కిడ్స్కి సంబంధించినవి కూడా మీకు అయితే చూపిస్తాను. కిడ్స్కి కూడా అండి నెక్స్ట్ లెవెల్ అయితే ఉన్నాయి చూడండి. ఫ్యాన్సీ మోడల్ స్టార్టింగ్ అయితే 5 ఇయర్స్ నుంచి పెద్దవాళ్ళ వరకు అన్ని అయితే ఇక్కడ అవైలబుల్ ఉంటాయండి. ఇది వచ్చేసి లంగా ఓని అండి. ఇక్కడైతే మీకు తెలిసింది ఇంకా ఆల్మోస్ట్ అందరికీ సంబంధించినవి డ్రెస్సెస్ కానీ, డ్రెస్ మెటీరియల్స్ కానీ, శారీస్ కానీ అన్నీ అయితే దొరికిపోతాయి. ఒకసారి వచ్చారంటే కిడ్స్ నుంచి పెద్దవాళ్ళ వరకు అన్ని ఇక్కడ మీరు షాపింగ్ అయితే చేయొచ్చు. తప్పకుండా విజిట్ చేయండి. ప్రెసెంట్ మీ అందరికీ భారీ బంపర్ ఆఫర్ అయితే SH fashion house లో అయితే ఇస్తున్నారు. ఇది వచ్చేసి డ్రెస్ మెటీరియల్ అండి. 600 రూపీస్ వర్త్ కలిగిన మీకు డ్రెస్ మెటీరియల్ అయితే 3000 రూపీస్ ఈ షాప్ లో పర్చేజ్ చేసిన వాళ్ళకి ఫ్రీ అన్నమాట. 3000 రూపీస్ పర్చేజ్ చేసిన వాళ్ళకి చూస్తున్నారు కదా, saree మీద వర్క్ వచ్చింది, ఫ్యాన్సీ saree. ఇది వచ్చేసి 900 రూపీస్ అనమాట. వర్త్ కలిగిన saree 5000 రూపీస్ పర్చేజ్ చేసిన వాళ్ళకి ఇది కూడా ఫ్రీ. 7000 రూపాయలు పర్చేజ్ చేసిన వారికి 2000 వర్త్ కలిగిన ఫ్యాన్సీ పట్టు saree ఫ్రీ అండి. ఇది కూడా ఉంది. అనే లాస్ట్ అండి, 10,000 రూపీస్ పర్చేజ్ చేసిన వాళ్ళకి 3000 రూపీస్ వర్త్ కలిగిన ఫ్యాన్సీ హెవీ వర్క్ వచ్చిన saree అండి. దీంట్లో కూడా కలర్స్ అయితే చాలా ఉంటాయి. కలర్ సెలెక్షన్ అయితే మీ ఇష్టం అండి. ఇది వచ్చేసి 3000 రూపీస్ అనమాట. ఇది కూడా మీరు ఫ్రీగా అయితే తీసుకోవచ్చు. ఓన్లీ రంజాన్కి అలానే ఉగాదికి మంచి ఆఫర్ ఇస్తున్నారు SH fashion house అండి. ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉంది, రెండు అయితే ఉన్నాయి. విజిట్ చేయండి, మంచి కలెక్షన్స్ ఉన్నాయి. పండగకి అయితే మంచి ఆఫర్ ఇస్తున్నారు. ఓన్లీ ఉగాది వరకు, ఉగాదికి రంజాన్కి అయితే ఇస్తున్నారు. ఉగాది వరకు ఉంటుంది, మిస్ చేసుకోవద్దండి. ఇంకా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.